పాపం Pallavi Prashanth గురించి ఇప్పుడే తెలిసింది. వాడికి నిద్ర లేక మీరు అందరు నిద్ర లేకుండా చేస్తారు. వాడు సక్సెస్ని కూడా ఎంజాయ్ చేయలేకపోతున్నాడు. నేను యాక్చువల్లీ నేను మూవీస్ చేసుకుంటే ఇందులో ఇన్వాల్వ్ అవ్వద్దు, బట్ నాకెందుకంటే వాడు పాపం, నేను వాడి గురించి నేను ఎప్పుడు వాడిని సపోర్ట్ చేయకుండా నేను మాట్లాడలేదు. నేను కేవలం వాడి కోసం వచ్చి అంత రచ్చ చేసి ఆడవాళ్ళ కారులో ఉంటే అటాక్ చేయడము, మళ్ళీ రోడ్డు మీద పెద్ద షోలు చేసేసి అంత అంతమందిని ఇబ్బంది పెట్టారు. ఇంకా చాలా బయటికి రాలేదు. ఆడవాళ్ళ మీద ఇష్టమైనట్టు మీరు ఏమేం చేశారు అన్ని ఇన్ఫర్మేషన్లు ఉన్నాయి, ఓకేనా? మీ వల్ల పాపం వాడిని రెచ్చగొట్టి ఇక్కడ నుంచి వెళ్దాం, అక్కడ నుంచి వెళ్దాం, అట్లా చేద్దాం, ఇట్లా చేద్దాం అని చెప్పేసి వాడిని ఈరోజు ఈ స్థితికి తీసుకొచ్చారు. అరే వాడు ఒక ఏ స్థాయి నుంచి ఏ స్థాయి వరకు వచ్చిండు, బిగ్ బాస్ విన్నర్ అయ్యిండు అనేది చిన్న విషయం కాదు. ఓకే, మీరు ప్రేమ అభిమానం అంతా చూపించిర్రు, కాదని కాదు, కానీ ఆ సక్సెస్ని వాడిని ఎంజాయ్ చేయనిస్తే ఇంకా హ్యాపీ ఫీల్ అయ్యేటోడాడు. కానీ ఈరోజు ఆ స్థితిలో లేడు. మీరే చేసిర్రు అదంతా, గుర్తుపెట్టుకోండి. ఇదే చెప్పిన నేను నేను నా మాటలు కఠినంగా ఉండొచ్చు, కానీ నేను ఒకటే కోరుకున్నా, అరే హెల్దీగా వెళ్ళిపోవాలి, మంచి హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ ఉండాలి అని చెప్పేసి. ఇలా అటాక్ చేయడం వల్ల, ఇలా చేయడం వల్ల, అలా చేయడం వల్ల ఏమొచ్చింది? పాపం వాడు ఈరోజు అంత కష్టపడినందుకు ఫలితం వచ్చిన తర్వాత కూడా వాడు ఎంజాయ్ చేయలేకపోతున్నాడు. వాడు కేవలం మీ వల్ల. ఎవరైతే ఆ రోజు అన్నపూర్ణ స్టూడియో దగ్గరకు వచ్చి మళ్ళీ తర్వాత అక్కడ నుంచి ఊర్లో పంచాయతీలు, ఈడ పంచాయతీలు అంతా రచ్చరచ్చ చేసి తాగి గొడవలు చేసి అదంతా చేయడం వల్ల, ఆడవాళ్ళ మీద అటాక్ చేయడం వల్ల, కారులో ఉన్నప్పుడు ఇష్టమైనట్టు, దానికి మళ్ళీ నెగిటివ్ కమెంట్లు అందరు సపోర్ట్ వాళ్ళందరికీ. ఇక్కడ పల్లవి ప్రశాంత్ని ఎవ్వరు ఏమనట్లేదు. పల్లవి ప్రశాంత్ కోసం వచ్చి అలా రచ్చ చేసిన వాళ్ళని పాయింట్అవుట్ చేసి మాట్లాడుతున్నాం. ఇక్కడ ఎవరైనా కూడా గుర్తుపెట్టుకోండి, అది మైండ్లో పెట్టుకోండి. పల్లవి ప్రశాంత్ కష్టాన్ని అనలేదు, పల్లవి ప్రశాంత్ గేమ్ అనలేదు, పల్లవి ప్రశాంత్ అనే వ్యక్తిని అనలేదు. పల్లవి ప్రశాంత్ కోసం వచ్చిన వాళ్ళని మాత్రమే నేనన్నాను.
Bigg Boss seven title winner Pallavi ప్రశాంత్ని బంజారా హిల్స్ పోలీసులు నిన్న ఇంటి దగ్గర అరెస్ట్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. లా అండ్ ఆర్డర్కి ప్రాబ్లం అవుతుందని బిగ్ బాస్ హౌస్ నుంచి వెనుక గేట్గా పంపగా పల్లవి ప్రశాంత్ తిరిగి మెయిన్ గేట్కి వస్తాడు. మెయిన్ గేట్ నుంచి ర్యాలీగా వెళ్తాడు బిగ్ బాస్ పల్లవి ప్రశాంత్. దాని కారణంగానే పోలీసులు పల్లవి ప్రశాంత్ని అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తోంది. ఇక ఎవరైతే అభిమానం పేరిట అమర్దీప్, అశ్వినిశ్రీ, గీత కార్లను దాడి చేశారో వారు కూడా అరెస్ట్ అయినట్టు తెలుస్తోంది. ఇక Sohel పల్లవి ప్రశాంత్ విన్ అయినా ఆ ఆనందం లేకుండా చేశారు అంటూ ఈరోజు తన సోషల్ మీడియా వేదికగా ఒక వీడియోని షేర్ చేశారు.